అధికారికంగా గాంధీ భవన్లో జాయిన్ అయి నేడు జాయిన్ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు అనేకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా నిరుద్యోగ సమస్య మీద, లేకపోతే యూనివర్సిటీ సమస్యల మీద, తెలంగాణలో నెలకొన్నటువంటి సమస్యల మీద ఒక పోరాడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మా వంతు శక్తి వంచన లేకుండా ఇవాళ పార్టీ కోసం పనిచేసినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి ఒక పార్టీ మీద, పార్టీ నాయకుల మీద మాకు ఒక పూర్తి విశ్వాసం ఉంది. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక పేద, ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చి ఇవాళ ముఖ్యమంత్రి అయింది. కాబట్టి ఎవరైనా పార్టీలో పనిచేస్తే ఇవాళ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు అనేది ఇవాళ విశ్వాసం కలిగింది. కాబట్టి మాలాంటి వాళ్ళం ఒక పేద నిరుపేద ఉన్నటువంటి గీత కార్మిక కుటుంబం నుంచి ఒక గౌడ బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా నేను భువనగిరి పార్లమెంటుకు అప్లై చేస్తా ఉన్నాను. కాబట్టి పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రులు కూడా నా యొక్క ఆ, ఏంది నా యొక్క ఎంపికకు సహకరిస్తారని కూడా మేము ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, భువనగిరి గడ్డ అంటేనే ఒక విప్లవాలకు నాంది. అక్కడ ఉన్నటువంటి ఒక గౌడ కులం, బీసీ కులాలకు ఒక అత్యధిక ఉన్నటువంటి జనాభా ఉంది. అక్కడ ఒకనాడు ధర్మభిక్షం, కొండ లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళు, ఒక బెల్లి లలిత లాంటి వాళ్ళు ఒక పోరాటానికి ఒక నాంది పలికినటువంటి చరిత్ర భువనగిరి గడ్డ. కాబట్టి గడ్డకు చరిత్ర ఉంది కాబట్టి ఆ గడ్డ మీద పుట్టినందుకు మేము కూడా గర్వపడతా ఉన్నాం. కాబట్టి సామాజిక సమీకరణలో ఇవాళ బీసీలకు పెద్దపీట వేస్తుంది కాబట్టి పార్టీ కూడా నాలాంటి ఒక పేద విద్యార్థికి, ఇవాళ యూనివర్సిటీ విద్యార్థికి కూడా అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఆ అవకాశం ఇవ్వడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో కూడా నాలాంటి పేద బిడ్డకు అవకాశం ఇస్తే అన్ని వర్గాల్లో కూడా ప్రభావం పడతా ఉంది. ఇవాళ బీసీలు, ఎస్టీలు, బలహీన వర్గాలు మొత్తం కూడా ఇవాళ కాంగ్రెస్ గొడుగు కిందికి రాబోతా ఉన్నారు. కాబట్టి ఇవాళ దేశ- దేశవ్యాప్తంగా కూడా ఇవాళ రాహుల్ గాంధీ గారు ఓబీసీ మీద, ఇవాళ కులగణన మీద ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన సందర్భంలో ఇవాళ బలహీన వర్గాలు మొత్తం కూడా కాంగ్రెస్ గొడుగు మీదకి రాబోతున్న సందర్భంలో మాలాంటి బిడ్డకు అవకాశం కల్పిస్తారని ఆశాభావం ఉంది, ఆశ ఉంది. మాలాంటి యువతకు అవకాశం ఇస్తే మా రక్తాన్ని, మా చర్మాన్ని వలిచి ఇవాళ గాంధీ భవన్కు బ్యానర్ కడతాం. మాలాంటి వాళ్ళం కాంగ్రెస్ ఎన్నిక కోసం, కాంగ్రెస్ పార్టీ they- Rahul Gandhi ప్రధాని కోసం కూడా మాలాంటి వాళ్ళను యువత రాజకీయాల్లోకి వచ్చి ఇవాళ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేయగలుగుతామని కూడా కోరుతూ, పార్టీ నాయకుల మీద, పార్టీ మీద మాకు ఒక పూర్తి విశ్వాసం ఉంది. పార్టీ ఏ అవకాశం ఇచ్చినా పార్టీ అభివృద్ధి కోసం, ఇవాళ పార్టీ యొక్క క్రమశిక్షణ విధేయుడిగా పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పార్టీ పిలుపు మేరకు పనిచేస్తామని కూడా కోరుతూ, నా ఎంపిక కోసం అందరూ కూడా సహకరించాలని కోరుతూ, మాలాంటి పేద విద్యార్థులకు, నిరుపేద ఉన్నటువంటి బీసీ బిడ్డలకు కూడా రాజకీయంగా అవకాశాలు కల్పిస్తే అందరికీ కూడా విశ్వాసం కలుగుతుంది రాష్ట్రం రాష్ట్రంలో అని కూడా కోరుతూ ధన్యవాదాలు. ఈ అవకాశం మీరు అందరూ కూడా మీడియా మిత్రులు కూడా సహకరించాలని కోరుతూ నమస్కారాలు.